కేంద్రంలో జరుగుతున్నటువంటి మాదిగ అమరవీరుల దినోత్సవానికి ఈ మండల mrps అధ్యక్షులు మందుల పరశురాములు, అలాగే msp మండల అధ్యక్షులు దూరు శ్రీపాల్ మాదిగ అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి mrps మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు శాగంటి రమేష్ మాదిగ హాజరై మాట్లాడుతూ, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధత సాధన కోసం గత 30 సంవత్సరాలుగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వర్గీకరణ ఉద్యమం జరుగుతుంది. ఆ వర్గీకరణ ఉద్యమంలో మాదిగలు, మాదిగల ఉపకులాలకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, ఎవరి జనాభా తమాషా వారికి రిజర్వేషన్ ఫలాలు అందాలనే ఆలోచనతోనే గత 30 సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా గత 30 సంవత్సరాల నుంచి mrps ఉద్యమం జరుగుతుంది. ఆ mrps ఉద్యమంలో మాదిగలకు న్యాయమైన సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం గురించి ఉద్యమంలో భాగస్వాములై ఉద్యమమే ఊపిరిగా, మందకృష్ణ మాదిగ మా బాటగా అసువులు బాసినటువంటి అమరవీరులను ఈరోజు స్మరించుకోవడం, వారికి నివాళులు అర్పించడం నేడు నర్సింహులపేట మండల కేంద్రంలో జరుగుతుంది. వాస్తవంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం జాతి యావత్తు వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తి మాదిగ జాతికి స్ఫూర్తినివ్వాలని వారు చనిపోతూ కృష్ణ మాదిగ అన్న, నేను వర్గీకరణ ఉద్యమాన్ని చూస్తానో చూడనో కానీ మీరు మాత్రం వెనకడుగేసేది లేదు, వర్గీకరణ సాధించి మన జాతులకు న్యాయం చేయాలనే డిమాండ్తోనే మీరు చేస్తున్నటువంటి ఉద్యమానికి ఎల్లవేళలా మన జాతి మొత్తం మీకు అండగా ఉంటుంది. మేము బతుకుతామో బతకమో తెలియదు కానీ మా ఆశయం మాత్రం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించడమే అని చెప్పేసి వారు ఆ రోజు గాంధీ భవన్లో అలాగే మిగతా ధర్నాలో, రాస్తారోకోలో చనిపోవడం జరిగింది. కాబట్టి నేటికి 30 సంవత్సరాలైన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఉద్యమం నేడు మనకు వర్గీకరణ సాధించుకోవడంలో ఒక భాగమైంది. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు మాదిగ జనాభా తమాషా ప్రకారం 11% రిజర్వేషన్ వర్గీకరణ జరగాలి. కానీ మన మాదిగలకు 9 శాతమే రిజర్వేషన్ వర్గీకరించి మాదిగలకు న్యాయం చేసిన, మాలలకు కూడా మేము సమన్యాయం చేసినామని సంకలు గుద్దుకుంటున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి. రానున్న రోజుల్లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద మీరు చట్టబద్ధత కల్పించి మాదిగలకు అన్యాయం చేయకుండా న్యాయంగా షమీం అఖ్తర్ కమిటీకి లోపాలు ఏదైతే ఉన్నాయో ఆ లోపాలను సవరించి ఎస్సీలకు రావాల్సినటువంటి వాటాను తక్షణమే చెల్లించి మాదిగలకు అండదండలుగా ఉండాలని కోరుకుంటూ, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరగబో ఉద్యమాలలో కూడా ప్రతి ఒక్కరూ అండదండలుగా ఉండాలని కోరుకుంటూ, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి mrps మహబూబాబాద్ జిల్లా పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలతో వేడుకుంటున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
వర్ధిల్లాలే మాదిగల ఐక్యత!
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలే మాదిగల ఐక్యత!
వర్ధిల్లాలి.
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్.
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్.
వర్ధిల్లాలే కృష్ణ మాదిగ!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కృష్ణ మాదిగ నాయకత్వం!
వర్ధిల్లాలి.
కృష్ణ మాదిగ నాయకత్వం!
వర్ధిల్లాలి.